ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో వారిచే గుర్తించబడిన మొట్టమొదటి భారతీయ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నానండి. సాధారణంగా దేవుడి పేరు మీద ఆలయాలు ఉంటూ ఉంటాయండి. కానీ దేవుడి పేరు మీద కాకుండా ఆ దేవాలయాన్ని చెక్కినటువంటి ప్రధాన శిల్పి పేరు మీదుగా ఈ ఆలయం పేరు ఉండడం ఒక విశేషం అన్నమాట. ఈ ఆలయం ఇసుక పునాది మీద నిర్మింపబడిందండి. ఇంకా నీటిపై తేలేటటువంటి ఇటుకలతోటి కట్టబడింది. ఇది భూకంపాలను సైతం తట్టుకుని నిలబడేటటువంటి గుడి అన్నమాట. ఈ ఆలయంలోని శిల్పకళా చాతుర్యం ఓ అద్భుతం అండి. స్తంభాలపైన పై కప్పులపైన చెక్కినటువంటి శిల్పాలు ప్రత్యేకంగా భరతనాట్య శాస్త్రాన్ని మనకి తెలియజేస్తాయన్నమాట. ఈ ఆలయాన్ని నిర్మించిన రేచర్ల రుద్రయ్య, నేనెవరికైనా శత్రువుని కావచ్చు, కానీ ఈ ఆలయం కాదు, దీన్ని ధ్వంసం చేయవద్దు అని రాసుకున్నాడు. ఇన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి ఈ దేవాలయం ఏంటో చూసేయండి మరి.